Hi friends, welcome to my channel. Friends, ఈ రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. కడపలో వచ్చేసి ఆరోగ్యమాత చర్చి అనేది చాలా ఫేమస్ ఫ్రెండ్స్. కడపలోకెల్లా అతిపెద్ద చర్చి ఏదంటే ఆరోగ్యమాత చర్చి. ఇది రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఈ చర్చిని చూడొచ్చు. ఆ కడప నగరంలో ఉన్నటువంటి అతి పెద్ద చర్చి ఇది. అప్పుడైతే ఆ లోపలికి వెళ్ళి మొత్తం అంతా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇంకా పండగ వచ్చేసి రేపే కాబట్టి, డిసెంబర్ ఇరవై ఐదు కాబట్టి అంత డెకరేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశారో. నేనైతే ఇప్పుడు డిసెంబర్ ఇరవై నాలుగు నైట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇరవై ఐదు నైట్ ఇంకా బీభత్సంగా ఉంటుంది ఎక్కువ జనాలతో. ఇది ఇరవై నాలుగు నైట్ అనమాట, డిసెంబర్ ఇరవై నాలుగు. మెయిన్ గేట్ ఇదే ఫ్రెండ్స్. ఇది ఆర్ట్స్, ఇది ఆరోగ్యమాత చర్చి అంటే ఇదే. ఈ నుంచి లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద చర్చి అనేది.
ప్రభు యేసుక్రీస్తు గారి ప్రార్థన
ఇక్కడికి అక్కడ వచ్చేసి ఆరోగ్యమాత స్టాలు, ఆ ఎదురుగా వచ్చేసి యాత్రికుల వసతి భవనం అనమాట.
పరలోకమందున్న మా
అంటే వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే ఉండేదానికి ఇవైతే అన్ని రూములు ఫ్రెండ్స్. ఒక్కొక్క రూమ్ చూడండి.
భూలోకమందు నెరవేరును.
పున్నం కాబట్టి ఈరోజు ఆ చంద్రుడిది ఈరోజు అర్ధ చంద్రాకారం వచ్చాడు.
మా యొక్క అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను
ఇక్కడ యాత్రికులు ఇంకా మామూలుగా బయట నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ ఉంటారనమాట స్టే చేసేదానికి. రూములు కూడా మంచి వసతి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఓ ప్రభువా,
అలాగే అక్కడ చర్చిలో ఇక్కడ ఇక్కడ
అందరిని విముక్తులను చేసి ఎట్టి కలతలకు గురి కాకుండా మేము మోక్షానందమును మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచున్నాము.
ప్రార్థన అయితే జరుగుతుంది లోపల.
ఏలయనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తలులతో వచించిన ప్రభువైన యేసువా, మా పాపములను లెక్కించక నీ శ్రీ సభ విశ్వాసమును ఉంచి నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగ యుగములు జీవి ఒకరికొకరము సమాధానము తెలుపుకుందాము.
డెకరేషన్ అయితే బాగా చేసినారు చూడండి డెకరేషన్.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి.
ఇక్కడ ఎందుకో ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఒత్తులు ఎలా వెలిగించారో. ఇక్కడ వీళ్ళ ఆచారం అనుకుంటా.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపండి.
డెకరేషన్ మటుకు సూపర్గా ఉంది. ఓ భద్ర నాయన సైకిల్ ఎందుకు ఈ ఇసుకలో ఏడొచ్చేదానికి సైకిల్ రాదు
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతి సమాధానం దయచేయండి.
ఫ్రెండ్స్. చూడండి యేసు పెద్ద విగ్రహం ఇది.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభు. ఈ ప్రభు విందుకు పిలువబడిన మనము ధన్యులము.
దూరం నుంచి చూస్తాం
ప్రభువా, మీరు నా యందు ప్రవేశించుటకు నేను పాత్రురాలను కాను.
యేసు.
అయినను మీరొక్క మాట పలికినా నా ఆత్మ స్వస్థత పొందును.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి లోపల లైటింగ్తో.
బాగుంది కదా డెకరేషన్.
వచ్చింది ఇప్పుడు ఒక పని చేయలే మే.
ఇలాంటి ఇలాంటి వద్దు.
పెయింట్ అంటే అయిపోమే టైర్లకు అటు పోయి కదా మూడు టైర్లకు దాన్ని ఉంది పెయింట్.
నీకు ఎంత పోతే బాగుంటది. అది
అంతే నా మాటలే ఇంకా
ఊరికనే ఎందుకు మీరు ఆ పాట పాడుతున్నారయ్యా? మిమ్మల్ని అన్నప్పుడు మా ఫ్రెండ్ గుర్తు స్టార్టింగ్ నుంచి అదే పాడుతున్నాడు. నా మాటలకు రాదు, మీరు కూడా మొదలెట్టారా? ఎందుకు సార్?
కనిపెట్టిందే మేము బాయ్ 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 యూజ్ చేసుకుంటా ఆడేవాడిని.
ఏ
మారింది కదా మెయిన్ అది మెయిన్
అంతా అయిపోతే రేపటికల్లా అయిపోతుంది డెకరేషన్ అంతా.
ఏంది? అయిపోద్ది.
ఈరోజు రాత్రి అంతా కంప్లీట్ చేసేస్తారులే.
ఉమ్?
ఈరోజు రాత్రికి అంతా కంప్లీట్.
ఆ.
ఆ లోపల ఏం కడతారు?
ఉమ్?
లోపల ఏం కడతారు?
లోపల ఏం చేస్తారంటావా? వాళ్ళు ఏదో డెకరేషన్ అవి చేసుకుంటారు.
గూళ్ళు గూళ్ళు ఎన్ని కడతారా?
ఉమ్?
గూళ్ళు ఎన్ని?
ఆ.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడైతే చర్చి అనేది కడప నగరంలో అతి పెద్ద చర్చి ఏదంటే మన ఆరోగ్య మాతనే, ఆరోగ్య మాత చర్చి. ఇంకా ఉన్నాయి సిఎస్ఐ, అక్కడ ఇంకా రెండు చర్చిలు ఉన్నాయి, కానీ వాటన్నిటిలో ఇది అతి పెద్ద చర్చి అనమాట. ఎనీవే ఇక్కడికి కడపకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ చర్చిని చూసి వెళ్ళండి. ఓకే, అడ్వాన్స్గా అంటే రేపే కాబట్టి క్రిస్మస్ పండుగ, అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అలాగే నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా. అయితే ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా ఈరోజు నైట్కు మొత్తం పూర్తిగా ఆడికి వర్క్ అంతా ఆ డెకరేషన్లు, ఆ చిన్న చిన్న ఇక్కడ కింద బోధతో చేసిన అలాంటివి ఇంకా కడతారు. అవన్నీ కట్టినాక ఉదయానికల్లా లైటింగ్ వేసి రేపు నైట్ చూడాలా, వ్యూ సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, డెకరేషన్ అలా ఉంటుంది. మరి ఎనీవే ఏదైనా ఎవరి పండుగలు వాళ్ళకు గొప్ప అంటారు కదా, ఎవరి ఇష్టం ఎవరి నమ్మకం వాళ్ళది. ఏదైనా మనం ఆస్వాదించాల్సిందే, ప్రతి ఒక్కటి చూడాల్సిందే మనము. నీది నాది అనేం లేదు, అందరిది ఒకటే, ఒకటే జాతి, ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే రక్తం కూడా. ఓకే ఫ్రెండ్స్, రేపు పండుగ జరుపుకున్న అందరికీ వన్స్ అగైన్ శుభాకాంక్షలు. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు తగులుతాం. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.